జై Shriram. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి వీడియో ఎందుకో అందరూ ఎక్కువ మంది చూడలేదు, బట్ ఆ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎందుకు చూడలేదో నాకు తెలీదు, చూడండి, నచ్చుతుంది. సో ఇదేమో మొన్న సండే రోజు మా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయిది ఎంగేజ్మెంట్కి వెళ్ళామండి. నేను స్పందన వెళ్ళాం. మగపిల్లలకు ఆల్రెడీ ఏవో ప్లాన్స్ ఉన్నాయో ముందే అనుకున్నాం అని చెప్పి వాళ్ళు రాలేదు. సో స్పందన నేను వెళ్ళాం. మాకు దగ్గరే అనమాట, ఒక థర్టీన్ కిలోమీటర్స్. వెళ్తే అక్కడ అందరూ అది ఎలా ఉందంటే మొత్తం మా ఇండియన్ నేవీ క్రౌడే ఉంది. ఎందుకంటే ఆ పెళ్ళికొడుకు ఫాదర్ ఎక్స్ నేవీ ఆఫీసరే, పెళ్లి కూతురు ఫాదర్ కూడా ఎక్స్ నేవీ ఆఫీసరే. సో ఏదో మా నేవీ గెట్ టుగెదర్కి వెళ్ళినట్టుంది కానీ ఏదో ఫంక్షన్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే రాలేదన్నమాట. సరే, అందరూ చాలా మంది ఫ్రెండ్స్ అది కలిసాము చాలా రోజుల తర్వాత. బాగా కబుర్లు చెప్పుకుని మాట్లాడుకుని చక్కగా ఎంజాయ్ చేసి జోకులు వేసుకుని భోజనం అది చేసి వచ్చేస్తుంటే వాళ్ళు బొట్టు పెట్టి ఇలాగ ఇవి ఇచ్చారు. మేము ఇద్దరు వెళ్ళాం కదా, అందుకని రెండు బ్యాగ్స్ వచ్చాయన్నమాట. హైలైట్ ఏంటంటే ఇవండి, రాగి జంతికలు అండ్ రాగి లడ్డూలు. మంచి హెల్దీ ఇవి ఇచ్చారు, ఈట్స్. టేస్ట్ కూడా బాగుంది. ఇప్పుడే ఒక రాగి లడ్డు నోట్లో వేసుకున్నాను నేను, టేస్ట్ బాగుంది. అండ్ ఈ మధ్య ఇలాంటివి కూడా ఎక్కువే గిఫ్టింగ్కి ఇస్తున్నారు కదా. ఇదివరకు మా నేవీ అనుభవి లంచ్ లాస్ట్ ఇయర్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా ఇలాంటిది ఒకటి ఇచ్చారు నాకు, నేను చూపించాను అప్పుడు. సో ఇందులో ఏమున్నాయా అని క్యూరియాసిటీ అనమాట. మనకు ముందు గిఫ్ట్స్ చూసుకోవడం ఇష్టం కదా. నాకు అన్నిటికీ ఇది బాగా నచ్చిందండి. నాకు ఫస్ట్ అర్థం అవ్వలేదు ఏంటా ఏంటా అనుకున్నా, తర్వాత చూస్తే ఇది పసుపు కుంకుమ వేసిన బాటిల్స్, గ్లాస్ బాటిల్స్ అనమాట. అదే ఎక్కువ నచ్చింది నాకు ప్లాస్టిక్ కన్నా. చాలా క్యూట్గా ఉన్నాయి. చక్కగా దాంట్లో పసుపు దాంట్లో కుంకుమ వేశారు. వేసి అది గ్లాస్ అని చెప్పడానికి నేను అలా కొడుతున్నానులేండి. ఆ చిన్నది పువ్వులు ఇదిలాగా ఉంది కదా, అది పెట్టి ప్యాక్ చేశారు. చాలా క్యూట్గా అనిపించింది. చాలా చిన్న చిన్న పోట్లీలు అలాంటివి కూడా ఇదివరకు చూసాము, తమలపాకులో ఉన్నట్టు అలాంటివన్నీ ముందు చూసాము. ఇదైతే నేను చూడడం ఫస్ట్ టైం అనమాట. చాలా ఎక్సైటింగ్ అనిపించింది నాకు. సరే, ఒక నాలుగు గాజులు, ఈ కలర్ కూడా బాగుంది. ఏదైనా గోల్డెన్ కలర్ శారీ వేసుకుంటే మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ ఇవి ఈ మధ్య ఇలాంటి థ్రెడ్ బ్యాంగిల్స్ ఇస్తున్నారు కదా, సాటిన్ థ్రెడ్ టైప్, ఇలా కుందన్స్ పెట్టి. మా సైజ్ కూడా సరిపోయింది, వేసుకొని చూసాము నేను స్పందన. సరే, ఇద్దరు బ్యాగులు ఎందుకు అని అనుకోవచ్చు మీరు, బట్ రెండు బ్యాగ్స్లోనూ అన్నీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా, సో అందుకని చెప్పి అది కూడా షేర్ చేస్తున్నా. దాని ఇందాక దాంట్లో బ్లూ బ్లౌజ్ పీస్ వస్తే ఇందులో రెడ్.
పండు, తాంబూలం, బ్లౌజ్ పీసు ఇలా గిఫ్ట్ అలా ఇచ్చారనమాట. ఆ బ్యాగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి, జూట్ బ్యాగ్స్. ఎక్కడికైనా మనం చిన్న చిన్న డిస్టెన్సెస్ వెళ్ళడానికి దానికి పనికొస్తాయి. ఈ మధ్య ఫ్రీక్వెంట్గా విష్ణు సహస్రనామం, లక్ష సరే అదేంటి లలిత సహస్రనామం ఇవన్నీ చదవడానికి ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళడం అది చేస్తున్నాం. అందులో ఆ బుక్ అది పెట్టుకుని చక్కగా వెళ్ళడానికి చాలా బాగున్నాయి అన్నమాట, హ్యాండీగా. గాజులు కూడా చాలా బాగున్నాయి చూడడానికి. నెక్స్ట్ ఏమో ఈ నిమ్మ మొక్కలు మీకు బాగా గుర్తుండి ఉంటాయి, ఎందుకంటే ఒకటి రెండు సార్లు వీటిని చాలా చెడ తిట్టేశాను నేను. అందరూ కొంతమంది ఏమో మంచి పని చేశారని, కొంతమంది పాపం ఎక్కువ తిట్టేశారు వాటిని అని కామెంట్స్ కూడా పెట్టారనమాట. అవును మరి వేసి ఇన్నాళ్ళైంది, వాటి కడుపున కాయ కాయపోతే మరి బాధ కదండి. అంత ముద్దుగా పెంచుకుంటున్నందుకు. పైపెచ్చి నేను చెప్పానుగా అటు ఇటు వెళ్తుంటే ముళ్ళతోటి గుచ్చుతాయి కూడా అని. ఆ ఉద్ధరించింది ఏం లేదు, మళ్ళీ ముళ్ళు పెట్టి గుచ్చేస్తుంటే మరి మనకు బాధ అనిపించదా? సో వాటికి కూడా బాధ అనిపించినట్టు తిట్టేస్తుంది మా అమ్మని. ఇదిగో చిన్న చిన్న పువ్వులు అయితే వచ్చాయి, అవి కాయల కింద కన్వర్ట్ అవుతాయో లేదో మనం వేచి చూడాలి. ఈ రెండే ఇవాళ కనబడ్డాయండి. యాక్చువల్లీ ఈ మధ్య కొంచెం కనబడుతున్నాయి, పొద్దున కూడా చూశాను, అప్పుడు ఇంకా కొన్ని కనబడ్డాయి, ఇప్పుడైతే నాకు అంతే కనబడ్డాయి. అవి రెండు మొక్కలు అనమాట. ఈ లేత చిగుర్లు చూసారా, అవి చూడగానే నాకు అవి మజ్జిగలో వేసుకుని చక్కగా ఎండాకాలం మధ్యాహ్నం ఇప్పుడు గ్లాస్ మజ్జిగ అయితే అద్దిరిపోతుంది అనిపించింది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సరే వాటికి వీడియో తీస్తుంటే ఇవి ఇంకా ఓ గోల ఊగిపోతూ ఉన్నాయి. ఓహో వీటికి కూడా తీయమంటున్నా ఇలా ఉంది అని అని అనిపించింది అనమాట. సరే మీకు తీస్తాను ఉండండి, చక్క చెట్టు నిండా కాయలు ఏదో కడుపు నిండా ఉన్నాయి అన్నట్టుగా పెద్ద పెద్ద సైజు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. అప్పుడే రెండు సార్లు కోసాము, ఇంకా చాలా ఉన్నాయి. మా గార్డెనర్కి ఏంటంటే స్పెషల్గా బొట్టు కాటిక ఇంకా ఏమైనా ఉంటే గాజులు పూసలు అన్నీ వేసి చెప్తే కానీ కొయ్యడు. అన్ని కనబడుతున్నాయి కదా కోసేయచ్చు కదా అంటే ఆప్నే నహీ బతాయా నా మేడం జీ అంటాడు వాడు. ఎక్కడ లేని మర్యాద అక్కడే వచ్చేస్తుంది. సరే ఓ పక్కన కాయలు కాసేస్తుంటే ఇంకో పక్కన మళ్ళీ చూసారా మళ్ళీ చిగుర్లు పువ్వులు అన్నీ వస్తున్నాయి. ఈ చెట్టు మటుకు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, అది రుణం కాస్త ఎక్కువే తీర్చేసుకుంటుంది. సరే ఇది మా ఆపోజిట్ వాళ్ళు వాళ్ళ పక్క ప్లాట్లో ఉతనే వేయించారనమాట గ్రీనరీ కోసం. వాళ్ళు ఎప్పుడు కోసింది నేను చూడలేదు పనసకాయలు. ఈ సంవత్సరమే ఎక్కువ వచ్చేయాలండి. లాస్ట్ ఇయర్ రెండు, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఒకటి కాసాయి. ఈసారి మొన్న ఎప్పుడో నేను చిన్న పిందులు ఉన్నప్పుడు మీకు చూపించాను. ఇన్ని రోజులకి మళ్ళీ ఇంత ఎదిగాయండి. ఆ పనసకాయ కూడా కూర అది తింటాం కదా మనం, సో అది ఇంకొంచెం ఎదిగాక మా వారు ఈ లోపల కాకినాడ నుంచి వస్తారు, అప్పుడు కోసుకొని కూర వండుకోవచ్చు అని అనుకున్నాం అనమాట. ఇక ఈ కందికాయలు కూడా రెడీ ఉన్నాయి కోయ కోసేయడానికి, ముదిరాయి. కోసే లోపల ఒకసారి మీకు షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను.
గుత్తులు గుత్తులు ఉంటాయి ఇవి కూడా. యాక్చువల్గా పచ్చిగా ఉన్నప్పుడు పెద్ద ప్లాన్ వేసేసుకున్నాం నేను స్పందన, బంగాళదుంపల్లో వేసుకొని వండుకుందాం, లేకపోతే పులుసు పెట్టుకుంటున్నా బాగుంటాయట అని. ఏమీ చేయలేదు, అవి కాస్త ముదిరే కూర్చున్నాయి, మేము వండుకోలేదు. ఇదేమో మన పాలకొల్లు వెళ్ళినప్పుడు మా తోటికోడలు రాధా ఉంది కదా, వాళ్ళ ఇంట్లోంచి తెచ్చుకున్నాను మరువం. చాలా చక్కగా ఎదుగుతుంది చూడండి. మరీ ఎక్కువ ఎండ తగలకుండా కొంచెం జాగ్రత్తగా దాన్ని మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నాం అనమాట. ఇదేమో ఫైకస్ ఎలూసియాజా, ఆ పేరు మరి మీరు ఎవరైనా సినిమా చూస్తే మీకు గుర్తుండి ఉంటుంది, కలేజా. సో ఇది మొన్న మా అనుభవి లంచ్కి వెళ్ళినప్పుడు లేడీస్ అందరికీ ఒక్కొక్కటి ఇచ్చారనమాట. ఇదిగో మళ్ళీ మన మల్బరీస్ గ్రో అవుతున్నాయండి, ఇంకా బ్లాక్ అవ్వాలి. ఇప్పుడు తింటే పుల్లగా ఉంటాయి అన్నమాట, చింతపండులా ఉంటాయి. అదే కొంచెం బ్లాక్ అయిన తర్వాత అయితే చాలా తీపిగా ఉంటాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొకసారి వచ్చాయి అంటే కింద పడిపోవడం ఎక్కువ ఉంటాయి, ఇవి రాలిపోతూ ఉంటాయి గాలికి దానికి. ఉడతలోటి పరిగెడుతుంటాయి కదా పైన, దానికి కూడా రాలిపోతాయి. ఇక ఇవి పచ్చివి చూసారా, ఇంకా ఇవన్నీ ఇంకా ఎదగాలన్నమాట. సో అది వాటి స్టోరీ. ఈ సపోటాలు మన కోసం అని చెప్పాను కదా, ఇవి రెడీ టు ఈట్ ఉన్నాయన్నమాట ఇంట్లో. నెక్స్ట్ టైం ఎవరు జున్నుపాలు ఇచ్చారు, సో బెల్లం వేసి మిరియాల పొడిని పైపాలు కలిపేసి ఉంచాను అనమాట. మెల్లగా కరుగుతుంది బెల్లం అని. సో ఇది కరిగిన తర్వాత ఇవాళ ఉడకబెడదామని. ఇవాళ నాకు పండగేనండి, ఇవాళ ఇంక నన్ను ఎవరు భోజనం అన్నం తిన్నావా అని అడగక్కర్లేదు, మనకి జున్ను ఉంటే ఇంకేం అక్కర్లేదు అనమాట, అంత విపరీతంగా ఇష్టం. ఇదిగో ఆల్రెడీ ఉడికిపోయింది. నేను మీకు వీడియో షేర్ చేసి నేను ఎడిటింగ్ చేసే లోపల నా జున్ను రెడీ అయిపోయింది. అదిగో పొగలు వస్తుంది. సో ఇదనమాట స్వీట్ లిటిల్ క్యూట్ వీడియో ఈరోజు. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్. షేర్ అంటే అర్థం అవట్లేదండి మీలో చాలా మందికి. షేర్ చేయమంటే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి నా వీడియో షేర్ చేయండి సబ్స్క్రిప్షన్ కోసం అని నేను అడుగుతున్నాను. సో గబగబా ఈ వీడియో చూడగానే మీరు మీ చుట్టాలకి వాళ్ళకి షేర్ చేయండి. So please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.